హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మీ అందరి కోసం రెస్టారెంట్ స్టైల్లో perugu annam అలాగే అండి Daddojanam ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు వేడివేడిగా అన్నం తీసుకుని దాన్ని స్మాష్ చేసుకోవాలండి మెత్తగా. తర్వాత గడ్డ పెరుగు తీసుకుంటున్నాను. దీన్ని నీట్గా వేసేసుకుని అలాగే అందులోకి కాచి చల్లార్చినటువంటి పాలు కూడా యాడ్ చేస్తున్నానండి. పాలు అనేవి స్పెషల్ టేస్ట్ అనేవి యాడ్ చేస్తాయి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుని మెత్తగా కలుపుకుంటూ పక్కన పెట్టేసుకోవాలండి. దీంట్లోకి స్పెషల్గా కొంచెం దానిమ్మ గింజలు అనేవి యాడ్ చేస్తున్నాను. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలకైతే చాలా బాగా ఉంటుంది, హెల్తీ కూడాను. ఇందులోనే కొంచెం పెద్దగా కట్ చేసుకున్నట్టు ఉల్లిపాయలు కూడా వేసి కలిపెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు తిరుగుబాతికి వేసేసుకుందాము. కొంచెం ఆయిల్ తీసేసుకుని అందులోనే ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత కరివేపాకు, కొంచెం ముంతమడి పప్పు వేస్తున్నానండి. హెల్తీకి ప్లస్ టేస్టీకి బాగుంటుందని. అందులోనే కొంచెం జీలకర్ర, అల్లం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కరిగిన అల్లం కూడా వేస్తున్నానండి. చాలా బాగుంటుంది, హెల్తీ కూడా మంచిది. కరివేపాకు అన్నీ వేసేసుకుని కొంచెం ఎండుమిర్చి కావాలనుకుంటే కొంచెం శనగపప్పులు కూడా వేసుకోవచ్చండి, నేను స్కిప్ చేస్తున్నాను. అందులోనే కొన్ని మిరియాలు వేస్తున్నానండి. మిరియాలు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. 4 ఎండుమిరపకాయలతో పాటు ఒక 4 పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉన్నా కూడా బాగుంటుంది కదా. మన రైస్ని క్వాంటిటీని బట్టి కూడా వేసుకోవచ్చండి. అంతే, వీటిని నీట్గా వేయించేసుకోవడమే. కొంచెం దూరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుని మన పెరుగన్నంలో కలిపేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. టేస్టీగా హెల్తీగానే ఉంటుంది, కడుపులో చల్లగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే ఇంగువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం దానిమ్మ గింజలు వేస్తున్నాను, కలర్ఫుల్గా పిల్లలకి బాగుంటుంది కదా, పిల్లలు అయితే బాగా నచ్చుతుంది అనేసి, హెల్తీ కూడాను. కొంచెం తినని వాళ్ళు ఇలాగ కూడా ఉంటే బాగా తినేస్తారని. అంతే అండి, ఈ తిరుగుబాటు అందులో వేసేసుకుని కలుపుకుంటే చూడండి కలర్ఫుల్గా ఉంటుంది, వైట్ రైస్ అనుకోకుండా హెల్తీ కూడా మంచిది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమ్ అనండి, మనం టెంపుల్లో తింటాం కదా అదేవిధంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదైనా పిక్కలు వేసేసుకుని నంజుకొని తిన్నారంటే కూడా ఇంట్లోనే, మీకు కావాలంటే కొంచెం పలుచగా కలుపుకోండి. నేనైతే నార్మల్గా కలిపేసాను. నా దగ్గర ఉసిరికాయ ఊరగాయ ఉంది, అది వేసుకొని తింటున్నానండి. చాలా అంటే చాలా బాగుంది, కడుపులో కూడా చల్లగా ఉంటుంది ఈవినింగ్ వరకు కూడాను. నచ్చితే మీరు ట్రై చేయండి. మా ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thank you for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. బాయ్.